హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel life is unscripted. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మామూలుగా ఉన్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక వీడియోకి వెళ్ళిపోదామా? థంబ్నెయిల్ అయితే చూసిర్రు, మీకు చెప్పనవసరం లేదు. నేను మళ్ళీ cauliflowerpakodi అయితే ట్రై చేశాను. ఈసారి మాత్రం టేస్ట్ చాలా బాగుంది. ఫస్ట్ టైం ఏదో తెలియక అలా చేశాను, కానీ ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. అలాగే నాకున్న ఒక చిన్న బాధని షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా చిన్న మనవి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల ఏమొస్తుంది అక్క అని మీరు అనుకోవచ్చు. ఏం లేదు, కానీ నా వీడియో అప్లోడ్ చేసిన అన్నట్టు మీకు ఒక చిన్న నోటిఫికేషన్ వస్తుంది, అంతే. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి బయట కూర్చున్న చల్లగా మంచిగా ఈవినింగ్ ఈ టైం వచ్చేసి 5:30 అలా అయింది. ఇక అప్పుడు స్టార్ట్ చేసిన. ఇక బయట కూర్చొని ఒక్కదాన్ని కూర్చొని కాలీఫ్లవర్ని కట్ చేస్తున్నారు. రుద్ర వచ్చేసి పక్కన ఆడుకుంటుండు. ఇక cauliflower కట్ చేసేటప్పుడు అయితే నాకు ఒక చిన్న అన్నీ ఏమంటారు ధైర్యం మూవీ సినిమాలోది చిన్న కొటేషన్లు గుర్తుకొచ్చినాయి. ఇక cauliflower కట్ చేయడమేమో ఫస్ట్ పెద్ద కట్ చేసిన తర్వాత చిన్న కట్ చేసుకున్నా. నాకు కట్ చేయాలా వద్దా అని అనిపించింది. ఇదిగో పువ్వు, నాకు మీరంటే లవ్ అని అలా చూపించుకుంటా చేస్తున్నా అనమాట. ఇక ఇదే మా ఇంటి వెనుక ఉన్న చిన్న చిన్న గార్డెన్ అనమాట. ఇది రోజ్ చెట్టు ఉంటుంది, కనకాంబరాల చెట్టు, మల్లె చెట్టు. ఈ రోజ్ చెట్టే దగ్గరనే వచ్చిన పువ్వులే తెంపుకొని మా బావ నాకు ప్రతి ఫిబ్రవరి రోజు ప్రపోజ్ డే అని ఉంటుంది కదా వ్యాలంటీ వీక్లో, ఆ వీక్ అప్పుడు నాకు ఆ రోజ్ ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేసేవాడు. ఇంకోటి నేను మండే మండే దీపం పెట్టుకునేది శివయ్యకి, అప్పుడు కూడా మా బావ నాకు ఆ ఫ్లవర్ తెచ్చేవాడు.
A few minutes later.
అంతే, ఆ రెండు విషయాలప్పుడే నేను ఫ్లవర్స్ పెట్టుకునేది. 2 years అవుతుంది నా మ్యారేజ్. నేను పెద్దగా ఏ ఫంక్షన్స్కి వెళ్ళలేదు. నేను ఎక్కువ పెద్దగా పువ్వులు, పసుపు, గాజులు ఏం వేసుకోలేదు. ఇంట్లో నార్మల్ ఫెస్టివల్స్ అప్పుడు అదే వినాయక చవితి అని, బతుకమ్మ అని, దసరా అని అప్పుడే తయారయ్యేదాన్ని. అప్పుడు కూడా పువ్వులు లేకుండే అనమాట. మా ఊరు వచ్చేసి విలేజ్ లెక్కల లోపల పల్లెటూరులాగా ఉంటుంది. బయటికి వెళ్ళి తేవాలి. ఏమైనా అవసరం ఉంటే సామాన్ మొత్తం ఒకటేసారి తెస్తాడు బావ. ఇక పూల మీద అంత ఐడియా ఉండదు, నాకు ఉండదు, అతనికి ఉండదు. ఎప్పుడైతే నాకు పూలు తెచ్చియలేదు బావ. అలా నేను 2 yearsనే మాత్రమే చూసిన. అలా ఇప్పుడు సడన్గా అందరూ నా ముందు, నా ఏజ్ 22, నా ముందు అందరు పెట్టుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటుంటే ఒక్కోసారి వాళ్ళని చూస్తే నాకు కూడా బాధ అనిపిస్తుంది. బాధతో పాటు నేను కూడా పెట్టుకుంటే బాగుండు, పెట్టుకోవచ్చా అని అనిపిస్తుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న వాళ్ళే పెట్టిర్రు, తర్వాత భర్తతో వచ్చింది పసుపు కొమ్మ, అదే I mean పుస్తే పాపట్ల బొట్టు మెట్టలే కదా, నేను బొట్టు ఎందుకు తీసేయాలి అని అనిపిస్తుంది ఓసారి.
ఇవన్నీ బాధలు ఒక ఎత్తు అయితే ఇంకొక బాధ, నా బావ ఎందుకు ఇంత జల్ది నా పక్క నుంచి వెళ్ళిపోయిండు, అతనే ఉంటే నాకు ఇలా పసుపు కుంకుమ దూరం అవేవి కావేమో కదా, అండ్ లైఫ్ లాంగ్ ఉంటా అని చెప్పి 2 years మాత్రమే నాతో ట్రావెల్ చేసిండు, ఎందుకని చాలా బాధ అనిపించేది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కూడా భయం అవుతుంది. ఒక విధంగా నన్ను పక్కకు పెట్టి చూసేస్తారు ఈ ఏజ్ నుంచి. అంటే ఎట్లా అంటే రీసెంట్గా రాఖీల పున్నం జరిగింది. రాఖీల పున్నం అప్పుడు మా ఆడపడుచు వాళ్ళు రాఖీలు కట్టనీకి వచ్చారు రుద్రకి. అప్పుడు నేను కూడా ఇట్లా పైసలు ఇచ్చేటప్పుడు బొట్టు పెట్టిద్దామని బొట్టు పెడితే అని కుంకుమలు ఇస్తే మా అత్తమ్మ ఉండి నువ్వు ముట్టుకోవద్దు, నువ్వు నానియద్దు అని అన్నారు. కానీ మా అమ్మ వాళ్ళైతే అలా చేయలేదు. అంటే ఏంటంటే పెట్టు బిడ్డ ఏం కాదని వాళ్ళు పెట్టించుకోరు. ఇలాంటి టైంలోనే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటి నుంచే వాటికి అన్నీ దూరం అవ్వాలా ఈ ఏజ్ నుంచే. ఆయన
5 minutes later.
kumkuma చిన్నప్పటి నుండే ఉంది కదా నాకు, నేను kumkuma ఎందుకు ముట్టుకోదని చాలా బాధ అనిపిస్తుంది. అందరు జంటలను చూస్తుంటే కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది. రోడ్డు మీద వెళ్తేనైతే నాకు ఇంకా ఎక్కువ ఏడుపు వస్తుంది. అలాగే బతుకమ్మ ఫెస్టివల్ రోజు అయితే నేనైతే చుక్కలు చూస్తాను. ఆ బతుకమ్మ అంటేనే ఆడపిల్లకి ఆనందం, అట్లాంటిది నాకేం లేకుండా అయిపోతుంది అని చెప్పి చాలా ఏడుపు వస్తుంది. లిటరల్లీ ఈ వాయిస్ చెప్పేటప్పుడు కూడా నేను చాలా ఏడుస్తున్నాను. అంటే ఆటోమేటిక్గా వస్తుంది అనమాట ఆ ఏడుపు. ఎలా అంటే బతుకమ్మ అనేది ఒక ఆడపిల్లకి చాలా ఎమోషన్ కదా. తీరొక్క పువ్వు తెచ్చుకొని అలంకరించుకుంటా, తను కూడా కాళ్ళకు పసుపు పెట్టుకొని, తను కూడా పువ్వులు పెట్టుకొని ఆడుకుంటా మంచిగా ఉంటారు. అట్లాంటిది నాకు ఇప్పటి నుంచి ఏం లేదు, నా ఏజ్ ఏమి అయిపోయింది. ఇప్పుడు నా 20s జనరేషన్లో అసలు నా ఏజ్కి ఎవ్వరు పెళ్ళి చేసుకోలే. అట్లాంటిది నేను పెళ్ళి చేసుకొని నేను అప్పుడు ఒక కొడుకుని కానీ అప్పుడే widow పోస్ట్కి వచ్చానా అని చెప్పి చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఈ బాధని నేను మీకు షేర్ చేసుకోవాలనుకున్నాను. ఏంటి అంటే kumkuma పెట్టుకోవడం కరెక్టా కాదా చెప్పండి ఫ్రెండ్స్ మీరే కామెంట్స్లా. నాకైతే ఎంతైనా ఆడపిల్ల ముఖంలో kumkuma లేనిది కళ ఉండదు. నేను నా 1 year నుంచి నా ఫేస్ చూస్తున్నా. రీసెంట్గా 1 year అయిపోయాక మా అమ్మ వాళ్ళ ఇంటికాడ బోనాలు అప్పుడు నాకు మా అమ్మ పెట్టింది. అంటే గుడికి వెళ్ళినప్పుడు ఇలా పెట్టారు. అప్పుడు నా ముఖంలో నా కళ చూడాలి కానీ చాలా బాగా అనిపించింది. kumkuma లేదని బాధపడతలే కానీ ఎందుకు ఇంత జల్దీ దూరమైనాయి అవన్నీ, ఎందుకు బావ ఇంత జల్దీ నన్ను ఇట్లా మోసం చేసి వెళ్ళిపోయాను అంటే ఆయన కూడా కావాలని చేయలేడని నేను అంటలేను, కానీ ఎందుకు నాకు ఈ చిన్న వయసు నుంచే ఈ శిక్ష వచ్చింది. ఇంకోటి లోకం కూడా మంచిది కాదు. kumkuma పోతా పోతూ నాకు నా భర్త అయితే చెప్పలేడు కదా kumkuma పెట్టుకోకు, అట్లుండకు ఇట్లుండకని, అలాంటి డౌట్లు వస్తాయి అన్నమాట నాకు. ఈ లోకం కూడా మంచిది కాదు. kumkuma పెట్టుకున్నా తప్పే తీస్తారు, kumkuma పెట్టుకోకుండా తప్పే తీస్తారు. కొంతమంది ఏమో ఉన్న ఒక కొడుకు కోసమైనా నువ్వు పెట్టుకునేది ఉండే, నువ్వు గాజులు వలగొట్టించుకోకుండేది ఉండే అని అంటారు. ఇప్పటికీ అలానే అంటారు. నీ ఈడేమైందమ్మా, నీ ఒక్క కొడుకు కోసమైనా kumkuma పెట్టుకో, పొద్దు పొద్దున్న లేచి నీ ముఖం వాడు అలా చూడొద్దు అనే అంటారు ఒకరొకరు. ఇంకొకరేమో అమ్మో అమ్మ kumkuma పెట్టుకుని చూడు ఏం సోకు, మొగుడు పోయిన సోయే లేదు అని ఒకరు ఇట్లా అంటారు. ఒకరేమో పాపం ఆ పిల్లి ఈడేమో ఉన్న ఒక కొడుకు మంచిగా ఉండాలని మంచిగా ఉంటుందని అంటారు. ఒకరేమో నవ్వినా తప్పే తీస్తారు, నవ్వకున్నా తప్పే తీస్తారు, ఏడ్చినా తప్పే తీస్తారు, ఏడవకున్నా తప్పే తీస్తారు. అన్నీ మర్చిపోయి రోగాలతో ఉంటున్నా అని చెప్పి అన్నీ మర్చిపోయి నవ్వుకుంటున్నామంటే అమ్మో ఇంత అక్కర్లేదు పికర్ లేదు పిల్లకైతే ఎట్లా నవ్వుతుంది చూడు, మొగుడు పోయిన పికరే లేదు అని ఒకరు అట్లా అంటారు. ఎప్పుడు ఏడుచుకుంటా డల్లుగా ఉంటేనేమో ఏ ముష్టి ముఖం మీద అయితే ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉంటుంది, పాత అయిపోయిందిగా దున్నిది ముక్కతే పోయిందా మొగుడు అన్నట్టు అలా మాట్లాడుతారు. ఈ లోకంతో అంటే భయంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఈ లోకం వల్లనే భయం అవుతుంది నాకైతే. ఎన్నో మైండ్ సెట్లు, ఎన్నో ఆలోచనలు, ఎంతో టెన్షన్ ప్లస్ అవన్నీ పడుతున్నా కానీ నేను బయటికి చెప్పుకున్న కడుపునే అన్నీ మస్తుతూ ఉంటాయి, మస్తుతూ మస్తుతూ నాకు లేని రోగాలు వస్తాయి అన్నమాట. చెప్పిన రీసెంట్ వీడియోస్ అయినా నాకు మైగ్రేన్ వచ్చిందని, దానికి కారణం టెన్షనే అంట. మెయిన్ థింగ్ వచ్చేసి టెన్షన్ అండ్ నా ఏడుపు అంట. ఇదొక రూల్ అయితే ఈ జనానికి ఇంకో రూలు, ఎవరైనా భర్త చనిపోయిన వాళ్ళకి దేవుడు వచ్చిందనుకో వాళ్ళు మాత్రం మెట్టలు పెట్టుకోవచ్చు, మెడలో తాడేసుకోవచ్చు, బొట్లు పెట్టుకోవచ్చు, తీరొక గాజులు వేసుకోవచ్చు, బియ్యం పోసుకోవచ్చు, ఆఖరికి కాళ్ళకు కూడా పసుపు పెట్టుకోవచ్చు అంట. అదేం రూలో మళ్ళీ నాకు అర్థమైతలేదు. మన భర్త చనిపోయింది కదా, దేవుడు వస్తే ఏంది రాకపోతే ఏంది, భర్త చనిపోయినాక ఇవన్నీ వేయొద్దు కదా మరి, ఆమె అవన్నీ ఎందుకు పెట్టుకుంటుంది? మామూలుగా భర్త చనిపోయిన దేవుడు రాని వాళ్ళు ఎందుకు ఇట్లా దూరంగా ఉండాలి? అయినా పోతా పోతా మా భర్తలు ఏమైనా చెప్పిపోయారా ఇట్లుండాలి అట్లుండాలని? అప్పుడు జమాన్ల కాలంలో ఉండేది అట్లుండాలి ఇట్లుండాలి, తెల్ల చీరనే కట్టుకోవాలని. కానీ ఇప్పుడు లోకం కూడా మారుతుంది, జనరేషన్ అన్నీ మారుతున్నాయి కదా. అంతెందుకు సోషల్ మీడియాలో garikapati గారు అలాంటి వారే చెప్పిర్రు వాయనం తీసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, ఇంకా అవసరమైతే వితంతువే మంచిది అని అన్నీ అంటారు. vithanthu మంచిదే కరెక్టే, కానీ ఈ ఏజ్ నుంచే vithanthu చూడడం నా దురదృష్టం. ఇక cauliflowerpakodi అయితే అయిపోయిందండి. నేనైతే తింటున్నా. ఏంటక్క అట్ట దెబ్బ దెబ్బ తింటున్నావు, అంత ఫాస్ట్గా తింటున్నావు అనుకోకండి. వీడియో వచ్చేసి ఫాస్ట్ మోషన్ ఉంటుందిగా, అందుకే మీకు అలా కనిపిస్తుంది అనమాట. పక్కన వచ్చేసి మా రుద్ర దొమ్మరగడ్డ వేస్తుండు, అందుకే నేను ఆయన దిక్కు చూసుకుంటూ నవ్వుతున్నా. ఇంకొకటి నేను వీడియోని రుద్రని చూపిద్దాం అనుకున్నా కానీ వాడు డ్రాయర్ వేసుకోవాలన్నమాట, తీయొద్దని చెప్పి తీయలే. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.